కాకినాడ 2 టౌన్ సీఐగా మజ్జి అప్పలనాయుడు ఉదయం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న సీఐను వీఆర్కు పంపడంతో ఆ స్థానంలో అప్పలనాయుడు నియమించారు. ఈ సందర్భంగా సర్కిల్ కార్యాలయానికి చేరుకుని ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడారు.
అప్పలనాయుడు నామధేయస్య, శారదా నామధేయస్య,
భావనప్రియ
పావన ప్రియ నామధేయస్య, జ్యోత్స్నికా నామధేయస్య సంపూర్ణ ఆరోగ్య ప్రకృత మనస్సు మనుష్య ఆరోగ్య ప్రకృత విద్య
జ్యోత్స్నిక. భావనప్రియ జ్యోత్స్నిక.
మీరు కులం ఎంప్లాయీస్, కులం అంటే ఎంప్లాయీస్. అది ఆయన రెడ్డి గారు.
ఈరోజు అనగా ఆగస్టు 16, 2024 తేదీన Kakinada 2 town police station law and order PS ఎస్హెచ్ఓగా అప్పలనాయుడు అని నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ కాకినాడ ప్రజలు మరియు మా పై అధికారులు ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఐజీ గారు సూచనలతో కాకినాడ అంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా ప్రజలకి ఉత్తమ సర్వీసులు అందిస్తానని కోరుకుంటూ మళ్ళీ బాధ్యత స్వీకరించిన వెంటనే అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ ధన్యవాదాలు.